నా నగరంలో ప్రజలు అందరూ అమాయకులు, నా మాట ని ఎవరు తప్పరు.
అప్పుడు మంత్రి ఇలా అన్నాడు.
మీరు అనుకున్నంత అమాయకులు కరు ప్రజలు, నేను నిరూపిస్తా.
అందుకు సరే అన్నాడు రాజు.
మరుసటిరోజు రాజు గారు మురికి కలువ కట్టించాలి అనుకుంటున్నారు కాబట్టి ఎవరి స్థలం ఉపయోగించ పడుతుందో వాళ్లకు ఖరీదు కట్టి ఇస్తారు అని మంత్రి గారు చెప్పారు.
తర్వాతి రోజు అధికారులు వచ్చి స్థలలకు విలువ కడతారు. అధికారులు చాలా తక్కువ ఖరీదు కడతారు. ఆది విన్న ప్రజలు రాజు దగ్గరకు వెళ్తారు.
మా స్థలాలకి చాలా తక్కువ ఇస్తున్నారు, ఇంకొంచెం ఇవ్వండి అని అడుగుతారు.
అన్ని రాజు గారు స్వయంగా చూస్తారు అన్ని. మూడు నెలలు తరువాత రాజు గారు అందరి ఇంటి పన్ను సరి చేయాలి అన్ని చాట్టింపు వేస్తారు. తమ తమ ఇంటికి ఖరీదు ఎంత ఉంటుందో రాసి ఇస్తే దాని బట్టి పన్ను వేస్తా అంటారు రాజు గారు. ప్రతి ఒక్కరు విలువ తగ్గించి రాస్తారు.
ఏంటి మంత్రి గారు ఇది, అప్పుడు ఇంత కన్నా ఎక్కువ ఇస్తే ఇంకా పెంచమన్నారు, ఎప్పుడు ఇలా? ఈ రెండు సంఘటనలు చూసి రాజు అవాక్ అయి ఎవరు రాజు మాటకు కట్టు పడి ఉండరు, తమ సొంత నిర్ణయాలు తీసుకుంటారు.